Hello everyone, welcome back to my channel iSmart Shanthi. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి పెద్ద బతుకమ్మ రోజు వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ని కంటిన్యూ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మేము ఇక్కడ ఇంకా బొట్టు పెట్టుకొని పెద్ద బతుకమ్మని పేర్చడానికి అయితే ఇంకా రెడీ అయిపోయాం అనమాట. సో చాలా బాగా అనిపించింది. మేము ఇంత పెద్ద బతుకమ్మ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. స్పెషల్ ఏంటి అంటే ఈరోజు Folk singer విమలక్క గారు మా ఇంటికి వస్తున్నారనమాట. సో తను ఇంకా బతుకమ్మ ఆడే ప్లేస్కి కూడా వస్తున్నారు. సో ఇంకా వాళ్ళతో వాళ్ళ టీం అంతా కూడా మాతో ఉంది. సో వాళ్ళ టీం కోసం అని చెప్పి ఒక బతుకమ్మ, మా ఇంటి కోసం అని చెప్పి ఒక బతుకమ్మ అయితే పేరుస్తున్నాం అనమాట. సో మా ఇంటి కోసం నేను, మా కో సిస్టర్ ఇద్దరం కలిసి అయితే మేము పేరుస్తున్నాం బతుకమ్మ. చాలా మంచిగా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంత పెద్ద బతుకమ్మ పేర్చడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా మేము ముగ్గురం కో సిస్టర్స్ అనమాట. సో మేము ముగ్గురం కలిసి ఇంకా బతుకమ్మని అయితే పేరుస్తున్నాము. బతుకమ్మని అయితే మొత్తం పేర్చిన తర్వాత ఇంకా మేమైతే రెడీ అవుతాం అనమాట. సో టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుంది. సో అప్పుడు స్టార్ట్ మేము ఫోర్ అవ్వకముందుకే స్టార్ట్ చేసాము. బట్ ఆ టైం నుంచి ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిందనమాట బతుకమ్మలు పేర్చడానికి. ఇంకా వేరే వాళ్ళు పిల్లలందరూ కలిసి మాకంత ఆకు ఏరిస్తున్నారు అనమాట. అలా చేస్తేనే అంత టైం పట్టింది. సో చాలా పెద్ద ప్రాసెస్ అనమాట బతుకమ్మని పేర్చడం అదంతా కూడా. సో మీరందరూ ఎలా జరుపుకున్నారో నాకు చెప్పండి కామెంట్స్లో. సో ఇంకా మా ఇంట్లో కూడా నేను ఆడతాను కదా, సో అక్కడ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని ఇక్కడికి అత్తమ్మ దగ్గరికి వచ్చేసాను అనమాట. అత్తమ్మ దగ్గర ఇంకా మేమైతే బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, అక్కడ పిల్లలందరూ కూడా గునుగు పువ్వు అవన్నీ కూడా ఏరిస్తున్నారు అనమాట, బంతి పువ్వులు అండ్ కడుపు నింపడానికి ఆకులు అవన్నీ కూడా వాళ్ళు తీసిస్తున్నారు మాకు. సో అందుకనే ఇంకా కొంచెం ఫాస్ట్ అయిపోయింది, లేదంటే ఇంకా చాలా టైం పట్టేదన్నమాట. మా అత్తమ్మనైతే ఇంకా చెప్తున్నారనమాట ఎలా చేయాలి ఏంటి అనేది. అక్కడ కూర్చొని నా పక్కన కూర్చున్నారు కదా మా అత్తగారు అనమాట. సో ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఇంకైతే పేర్చాలి, సగం వరకు అయితే అయిందనమాట. ఇది వచ్చేసి మా అయాన్ బాబే షూట్ చేస్తున్నాడు అనమాట. సో టూ మినిట్స్ గ్యాప్ తీసుకో అయాన్ అని చెప్పి ఆ ఒక క్లిప్ నేను షూట్ చేశాను, కానీ ఇదంతా కూడా అయాన్ బాబే కవర్ చేస్తున్నాడు మొత్తం అంతా కూడా. ఈరోజు కెమెరామ్యాన్ అయాన్తో iSmart Shanthi. సో వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ చేసామన్నమాట. గెస్ట్గా అయితే మా మామయ్య గారు విమలక్కని పిలిచారనమాట, Folk singer విమలక్క గారు. ఇప్పుడు ఈరోజు అయితే ఇంకా వస్తున్నారనమాట. తను వచ్చేసరికి మేమైతే రెడీ అయిపోవాలి. అండ్ అసలైతే బతుకమ్మ కూడా తనే చేస్తానని చెప్పారనమాట. తనకి అర్జెంట్ పని ఉండడం వల్ల రాలేకపోయారు, లేదంటే బతుకమ్మ కూడా తనే చేస్తా అని చెప్పారంట.
సో మామయ్య చెప్పారు బతుకమ్మను కూడా తనే చేస్తారమ్మా అని చెప్పారనమాట. సో తన కోసం వెయిట్ చేసేసరికి మాకు కొంచెం లేట్ అయిపోయింది, లేదంటే ఇంకా కొంచెం ముందుగా స్టార్ట్ చేసేవాళ్ళము. సో తనకి ఇంకా వేరే వర్క్ ఉందని చెప్పి ఇంకా తనైతే అక్కడికి వెళ్ళారు. మేము రెడీ అయిపోయి బతుకమ్మని తీసుకొని గ్రౌండ్కి వెళ్ళేసరికి విమలక్క గారు వచ్చేసారనమాట. ఇంకా తర్వాత మళ్ళీ డిన్నర్ చేయడానికి మా ఇంటికి కూడా వచ్చారనమాట. సో ఇలా అయితే జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది తనతో కలిసి బతుకమ్మ ఆడడం ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా వాళ్ళ టీం అంతా కూడా ఇక్కడ ఉన్నారు కదా, సో వాళ్ళ టీం అంతా కూడా వీళ్ళనమాట. ఒక బస్సులో అయితే వచ్చారనమాట అందరు కలిసి. సో ఇంకా మేము తీసుకున్న మేము చేసిన బతుకమ్మని తీసుకొని బయటకు వెళ్తున్నాము.
నేను ఏడ పెట్టినావు? నేను ఇస్తాలే.
లోపలికి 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 మమ్మీ వాళ్ళు క్యాప్టెన్ లోపలికి ఇట్లా ఇట్లా.
సో ఇంటి దగ్గర అయితే ఆడుకొని మళ్ళీ గ్రౌండ్కి అయితే తీసుకొచ్చామన్నమాట. సో ఇంటి దగ్గర కొంచెం సేపే ఆడాము, ఎందుకంటే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇక్కడికైతే తీసుకొచ్చాము. ఇక్కడ చూసారు కదా, అరేంజ్మెంట్స్ అయితే మేము వచ్చేసరికి అన్నీ చేశారు. కొంతమంది బతుకమ్మలు కూడా తీసుకొని వచ్చారనమాట. సో అందరం కలిసి ఇంకా హ్యాపీగా ఆడుతున్నాము.
ఇంత ఉండి Arunodaya team ఉండి ఈ పాటలు వేస్తుంటే గుర్తున్నదా?
హలో,
ఎవరంటుండ్రు వద్దని?
ఉమ్మడి రాష్ట్రాల గౌరవ అధ్యక్షురాలైన
సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నేను ఇంతకుముందు మీ ముందు అనౌన్స్ చేసినట్టుగానే ప్రజల మాటలు విందామా, అక్కతో అడుగులేసి బతుకమ్మ ఆడదామా? ఆడదామా? అక్కలు రెడీయా? చెప్పాలి, ఆడదామా? ఓకే అక్క. మన
మన పాట వేసుకోరా, ఎగురుడు దుంకుడు తప్ప. అవే వేసిండ్రా? ఫస్ట్ అవే వేసిరా, ఇవేనా? బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు మిత్రులకు అందరికీ పేరు పేరున జై తెలంగాణ, జై బతుకమ్మ, జై. మీ అందరితో కలిసి అయినా, ఎందుకంటే ఈరోజు మా Arunodaya team అంతా మీతోటి పార్టిసిపేట్ చేసింది ఇంతసేపు. బతుకమ్మ అంటేనే ఆ వెంకన్న గారికి, రాము గారికి, గోకుల్ నగర్ మహిళా సంఘాలందరికీ, గోకుల్ నగర్ సంక్షేమ సంఘం అందరికీ మరొక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ.
మూడు రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారు బతుకమ్మ అంటే విమలక్క, విమలక్క అంటే బతుకమ్మ అని ఆయన వెంటబడి నిన్న ఈరోజు తనని అక్కడ బతుకమ్మ కుంట కానివ్వండి, ఈరోజు సరూర్ నగర్ స్టేడియానికి పిలిపించుకొని కలిసినటువంటి విషయాన్ని మీ దృష్టికి తెస్తూ, ముందుగా మహిళా సంఘం లావణ్య, టి లక్ష్మి, విజయక్క, ఇందిరమ్మ, పుష్పమ్మ ఐదుగురు విమలక్కని సన్మానించాల్సిందిగా శాలువతో మీరు ముందుకు రావాలి. లావ
శ్రీమతి గంగా గారు, మహిళా సంఘం నాయకులు కూడా వేదికపై రావాల్సిందిగా.
అభివాదం చేస్తారు. తొందరలోనే రాపోలు రాములు గారు రాబోతున్నారు. ప్రకృతిని కాపాడుకుంటే మా అక్కలందరూ వేల లక్షల సంవత్సరాలు బతుకమ్మ ఆడడానికి వీలుంటుంది. ఇది ఒక ఉద్యమంగా విమలక్క తీసుకున్నారు. మనందరం విమలక్క వెంట ఉద్యమం కూడా కొనసాగుదామని చెప్పి అభివాదం చేద్దాం. మీరు కూడా ముందు చేతులెత్తి ప్రతిజ్ఞ చేయాల్సిందిగా మనం చేస్తాం.
పోరాడదాం పర్యావరణ విధ్వంసానికి వ్యతిరేకంగా. ప్రకృతి రక్షణే, ప్రకృతి రక్షణే. Save nature, save nature. రాష్ట్ర వ్యవస్థాపకురాలు విమకల విమలక్క గారిని గోకుల్ నగర్ సంక్షేమ సంఘం మరియు గోకుల్ నగర్ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి ప్రకృతి రక్షణలో మీ వెంట మేము అందరం ఉన్నామని. శ్రీనివాసరెడ్డి గారు ఫెడరేషన్ వైస్ చైర్మన్, అదేవిధంగా అబ్రల్ లింకన్ గారు బోడుప్పల్ ఫెడరేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం వారిని గోకుల్ నగర్ సంక్షేమ సంఘం సత్కరించవలసిందిగా.
చూసారు కదా, ఇంకా బతుకమ్మ అయితే ఆడుకొని ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ వెనక సైడ్ అయితే పూల్లాగా చేశారనమాట, అక్కడే నిమజ్జనము. ఇంతకు ముందుకు ఏంటంటే మాకు కమ్యూనిటీ హాల్ ఉంటుండే, అక్కడ చేస్తుండే అనమాట నిమజ్జనము. ఈరోజు మాత్రం ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు అక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి వెనకాల సైడ్ గ్రౌండ్ పక్కన వెనకాల సైడ్ పూల్లాగా చేసి ఇంకా అక్కడే నిమజ్జనం అయితే చేస్తున్నాం అనమాట. సో చాలా చాలా హ్యాపీగా బతుకమ్మ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం మేము. మీకు ఎలా అనిపించింది నాకు చెప్పండి కామెంట్స్లో.
ఒక్కడినైతే తీసుకుంటా.
ఆ లైట్లే వేసేయండి.
అదే నిమజ్జనం చేయాలా? అయితే ఇది చేసేస్తాను.
అది కాదు.
దీపాలా దీపాలా.
నేను అది వేసేస్తాను.
ఆ.